The god of masses Nandamuri Balakrishna Akhanda Thaandavam సీక్వెల్గా బాలకృష్ణ గారు అయితే మూవీలో అయితే నటించబోతుండు అని చెప్పి మనమైతే ఎంతగానో వెయిట్ చేసాం. ఇప్పుడు చూసుకుంటే చాలా న్యూస్లు అయితే ప్రసారం అయితే జరుగుతుంది. ఫస్ట్ న్యూస్ వచ్చేసరికల్లా the trending topic ఏంటంటే అఖండ టూ తాండవం రివ్యూ. రెండో ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే మూవీ క్యాన్సిల్ అయ్యిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ట్రెండ్ చేస్తారు. హేటర్స్ దేన్ని ట్రెండ్ చేయాలో దేన్ని ట్రెండ్ చేయొద్దని బాగా పకడ్బందీగా ప్లాన్ అయితే చేశారని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. ఇదంతా కూడా హేటర్స్ యొక్క కుట్రలు అని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. మూవీ పక్కాగా మీరు బుక్ my show open చేసి మీరైతే బుక్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఓపెన్లోనే ఉన్నాయన్నమాట బుకింగ్ వచ్చేసరికల్లా. ఎక్కడ కూడా ఏ థియేటర్లో కూడా ఇట్లా మేమైతే ఆ మూవీ చేస్తున్నాం క్యాన్సిల్ చేస్తున్నాం అని చెప్పి ఎక్కడ కూడా ఇంతవరకు అయితే ఎవరు కూడా చెప్పని చెప్పలే. కొంతమంది అయితే తెలంగాణలో కోర్టు స్టే అంటారు, కొంతమంది అయితే మూవీ మొత్తం ఆగిపోయింది అంటారు. అదంతా కూడా తప్పు. రేపటి నుంచి అయితే కలెక్షన్ లెక్క పెట్టుకోవాలి మనం. ఫ్యాన్స్ వచ్చేసరికల్లా మూవీ అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్ అయితే అవుతుంది. మూవీ అయితే నడుస్తూనే ఉంది. ఇప్పుడు వచ్చేసరికల్లా ఎటువంటి ఆగేది అడ్డంకులు లేదు. మనకైతే ట్విట్టర్లో కూడా ఎక్స్లో కూడా ఒక పోస్ట్ చేయడం జరిగింది. మేము అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పో పోగొట్టుకున్నాం, అంతా కూడా క్లియర్ చేసుకున్నాం. క్లియర్ చేసుకున్న తర్వాత అఖండ టూ తాండవం ప్రీమియం షో అయితే ఆరు గంటలకైతే వేస్తామని చెప్పి పోస్ట్ వదలడం జరిగింది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు బాలయ్య గారి మాసు క్రేజ్ అని చెప్పి. ఒకసారి అయితే ఇంకొక విషయం గురించి మాట్లాడాలి, కంప్లీట్గా వినండి. ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రైలర్ చూసిన వాళ్ళు, అంతేకాకుండా మూవీ బజ్తోని మూవీ చూడాలనుకుంటున్న వాళ్ళైతే మూవీని అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే వాచ్ చేయండి. ఎందుకంటే మూవీ వచ్చేసరికల్లా ఒక మనిషిని అయితే పట్టుకొని దిష్టి తీయడం జరుగుతుంది. అలాంటి ఐడియాలు, అలాంటి క్రియేటివ్ థాట్స్ వచ్చేసరికల్లా మన బోయపాటి శ్రీను గారికి వస్తాయి, ఎవరికి కూడా రావు. అదే కాంబినేషన్లో ఒక బాలయ్య గారు అయితేనే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే సూట్ అవుతాడు. అదే నార్త్ నార్త్ ఆడియన్స్ కూడా ట్రోల్స్ చేస్తున్నారు. ఈ దేనికంటే ఒక మ్యాజికల్గా ఉంది మూవీ సర్కల్ ట్రోల్స్ చేస్తారు తప్ప, ఇంకొంతమంది వచ్చేసరికల్లా ఒక పది మంది ట్రోల్స్ చేస్తే వెయ్యి మంది అయితే ఎంకరేజ్ చేస్తారు నార్త్లో వచ్చేసరికల్లా, నార్త్ ఇండియాలో అయితే. ఎందుకని అంటే ఎక్కడైనా సరే ఇలాంటి ఆ మ్యాజిక్ మూవీలు తీస్తే మనకైతే ట్రోల్స్ వస్తాయి అన్నమాట. కానీ బోయపాటి శ్రీను గారికి అనేక ఆయన కాంబినేషన్లో బాలకృష్ణ గారు తీస్తే ఎక్కడ కూడా ట్రోల్స్ రావు. దానికి ఇంకా పది రెట్లు అయితే ఉత్సాహం వస్తుంది, దానికి ఇంకో పది రెట్లు అయితే వెళ్ళాలని చెప్పి నార్త్ నుంచి కూడా గట్టిగా వార్తలు అయితే వినపడుతున్నాయి. ట్రోల్స్ చేసేటోళ్ళందరూ కూడా మూవీ చూసిన తర్వాత చాలా బాగుందని చెప్పి అంటారు. అంతగానో ఇంపాక్ట్, అంతగానో మాఫియా అయితే సృష్టించి పెడుతుంది అఖండ టూ తాండవ మూవీ సర్కల్లా. The one and only sequel movie Balakrishna గారి కెరియర్లోనే ఒక మైల్ స్టోన్ లాగా నిలిచిపోతుందని చెప్పి నేనైతే కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి బాలయ్య అభిమానులు కనుక ఉంటాయి.